లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలను ప్రతిరోజు మీ ఇంట్లో చదివి వాటి మహిమలను చెవి చూస్తున్నారా? ఈ విషయాన్ని కామెంట్ల రూపంలో నాకు తెలియజేయండి. ఇది వరకు లలితా సహస్రనామాల్లో 42 శ్లోకాలు, 41 శ్లోకాలు వాటి అర్థాలు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 42వ శ్లోకం దాని అర్థాన్ని చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, భక్తి ప్రియా భక్తి గమ్య భక్తి వస్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. భక్తి ప్రియ అంటే భక్తి అందు ఇష్టాన్ని కలిగి ఉండేది అమ్మ. అంటే భక్తి అమ్మని మనం ఏ విధంగా కూడా వశం చేసుకోలేం. అమ్మ కరుణను ఏ విధంగా పొందలేం. భక్తి ద్వారా మాత్రమే పొందగలం. భక్తి 9 రకాలు, నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి. అవి ఏంటంటే అర్చన, కీర్తన, శ్రవణం, పఠనం, పాదసేవనం, ఇలా 9 రకాల భక్తి మార్గాలు ఉన్నాయి. వీటిలో ఏ భక్తి మార్గాన్ని మనం అనుసరించినా అమ్మ మనకు వశమవుతుంది. భక్తి గమ్య, భక్తియే గమ్యంగా ఎంచుకొని మనము అమ్మని చేరుకోవాలి. భక్తి అనే గమ్యం ద్వారా అమ్మని చేరుకుంటాం. భక్తి వశ్య, భక్తికే అమ్మ వశమవుతుంది. మరి ఇంకా దేనికి కూడా అమ్మ వశమవ్వదు. భయాపహ, అన్ని రకాల భయాలను మనకు తొలగిస్తుంది. మనము ఈ లౌకిక ప్రపంచంలో అనేక విధాల భయాలను పొందుతాం. మనుషుల ద్వారా భయం, డబ్బు ద్వారా భయం, చోరుల ద్వారా భయం, రాక్షసుల ద్వారా భయం, అందరి ద్వారా కూడా మనం భయాలను పొందుతారు. అటువంటి భయాలను అమ్మ తొలగిస్తుంది. శాంభవి, శంభుని యొక్క భార్య శాంభవి. శారదారాధ్య, శారద అంటే సరస్వతీదేవి, సరస్వతీదేవితో ఆరాధించబడినది అని అర్థము. శర్వాణి అంటే శర్వుని యొక్క భార్య. భవానీ అంటే భవుని యొక్క భార్య ఎలాగో శర్వాణి అంటే శర్వుని యొక్క భార్య. శర్వుడు అంటే శివుడు, శివుని యొక్క భార్య. శర్మదాయిని అంటే మనకి సుఖాన్ని ఇచ్చేది. సుఖం అంటే కేవలం లౌకికపరమైన సుఖమని మీరు అనుకునేరు. అసలైన సుఖం ఇంకా ఉంది. అదేంటంటే బ్రహ్మానంద పరమ సుఖం. అంటే బ్రహ్మానందంలో ఉండే సుఖాన్ని మనకు అమ్మ ఇస్తుంది. వైరాగ్య సంపదని ఇచ్చి భక్తి అనే సంపదను, వైరాగ్యం అనే సంపదను, అలాగే మోక్షము అనే సంపదని ఇచ్చి ఆ సంపదల ద్వారా మనకి కలిగే సుఖాన్ని అమ్మ అందిస్తుంది. అంతేగాని ఈ లౌకికపరమైన సుఖం కాదు. బ్రహ్మానంద పరమసుఖాన్ని అందించగలిగేది అమ్మ అని ఈ శ్లోకంలో అమ్మ గురించి వర్ణించబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః.